రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటో తేదీ అర్ధరాత్రి. ప్రదేశం హైదరాబాద్లోని కాచిగూడ ప్రాంతం. ఇరవై ఎనిమిది ఏళ్ల ఒక యువకుడు ఇమ్రోజ్ ఉర్దూ పత్రిక కార్యాలయం నుంచి బయటకు వచ్చి తన సహచరుడు ఇస్మాయిల్ ఖాన్తో కలిసి లింగంపల్లి చౌరస్తా సమీపాన ఉన్న తన ఇంటికి బయలుదేరాడు. రోడ్డు మీద కొద్ది దూరం నడిచారిద్దరూ. అంతే, ధన్ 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 అనే మోతతో మూడు తుపాకీ గుళ్ళు ఆ యువకుని శరీరంలోకి దూసుకుపోయాయి. అతడు నేల కూలిపోయాడు. బాధను పంటి బిగువున పట్టి దుండగుల నుండి తప్పించుకోవడానికి ఎంతో ప్రయత్నించాడు. అయినా వదలకుండా తుపాకీ పేల్చిన దుర్మార్గులు అక్కడితో ఆగకుండా అతడిని తరిమి తరిమి పట్టుకొని అతడి చేతులు రెండింటినీ కత్తితో నరికేశారు. భారత ప్రభుత్వం ఏజెంట్లుగా ఉంటూ మన సమైక్యతను ధ్వంసం చేయాలనే కీలుబొమ్మల చేతులు ఉండటానికి వీల్లేదు. ఆ చేతులు కిందకి దిగాలి లేదా నరికివేయబడాలి అని రెచ్చగొడుతూ రజాకారులు సర్వ సైన్యాధిపతి కాసిం రజ్వీ చేసిన ఉపన్యాసంతో రెచ్చిపోయిన కిరాతక రజాకారులు పేల్చిన తుపాకీల మోత అది. నరికివేయబడ్డ చేతులవి. దారుణ కృత్యం ముగించి అక్కడి నుంచి పారిపోయారు వాళ్ళు. తర్వాత ఆ యువకుణ్ణి హాస్పిటల్కి తరలించినా లాభం లేకపోయింది. తెల్లవారుజామున నాలుగున్నర గంటలకు ఇమ్రోజ్ పత్రిక కొనసాగించండి, ధర్మానికే జయం, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి అమరుడయ్యాడు. ఆయనే అక్షరాల అమరవీరుడు, అక్షరాల వీరుడు, ఇమ్రోజ్ పత్రిక సంపాదకుడు, ప్రచురణకర్త శ్రీ షోయబుల్లా ఖాన్ గారు. శ్రీ షోయబుల్లా ఖాన్ గారు పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరం అక్టోబర్ పదిహేడవ తేదీని జన్మించారు. అతని తండ్రి హబీబుల్లా ఖాన్ గారు గాంధీ గారి మీద అభిమానం కొద్దీ తన పుత్రరత్నాన్ని ఎంతో ప్రేమతో షోయబుల్లా గాంధీ అని పిలుచుకోసాగారు. ఆ బాలుడు చిన్నతనం నుంచే మహాత్మా గాంధీ గారి గురించి వింటూ విద్యార్థిగా వారి రచనలు చదువుతూ వచ్చాడు. ఆ క్రమంలో గాంధీజీ సిద్ధాంతాల పట్ల ఆకర్షితుడై అతను గాంధీజీ బాటను తన జీవిత మార్గంగా నిర్ణయించుకున్నాడు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్ చేశాడు. జాతీయ ఉద్యమానికి సేవలందించేందుకు జర్నలిజాన్ని ప్రధాన వృత్తిగా చేపట్టాడు. ప్రజాస్వామిక వ్యవస్థ పట్ల పూర్తి నమ్మకం, గౌరవం కల షోయబుల్లా ఖాన్ తొలుత నుండి నిరంకుశ పాలకులను వ్యతిరేకించారు. ఆ లక్ష్యంగా రచనా వ్యాసాంగాన్ని ఆరంభించారు. ముందుగా తేజ్ పత్రికలో చేరి భూస్వాముల అమానుష కృత్యాలను విమర్శిస్తూ వ్యాసాలు రాయడం ప్రారంభించారు. ఆయన వ్యాసాలు సహజంగానే అప్పటి నిజాం పాలకులకు రుచించలేదు. ఆ కారణంగా తేజ్ పత్రిక నిషేధించబడింది.
ఆ తర్వాత స్వాతంత్ర సమరయోధులు శ్రీ ముందుమల నరసింగరావు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న రయత్ ఉర్దూ పత్రికలో చేరారు. నిజాం పాలకుల దాష్టీకాలను, రజాకారుల చర్యలను ఎండగడుతూ రచనలు చేశారు. ఆ తర్వాత రయత్ పత్రిక కూడా నిషేధానికి గురైంది. అయితే ఖాన్ గారు అధైర్యపడలేదు. ప్రజల పక్షంగా అక్షరాయుధంతో నిరంకుశ పాలకుల మీద పోరాటం సాగించవలసిందని గట్టిగా నిశ్చయించుకున్నారు. స్వయంగా పత్రికను ఆరంభించడానికి భార్య, తల్లి ఆభరణాలను అమ్మగా వచ్చిన సొమ్ముతో ఇమ్రోజ్ ఉర్దూ దినపత్రికను పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ ఒకటిన ప్రారంభించారు. మన దేశానికి స్వాతంత్రం లభించిన తర్వాత నైజాం సంస్థానాన్ని కూడా ఇండియన్ యూనియన్లో విలీనం చేయాలని కోరుతూ సంపాదకీయాలు రాశారు. భారతదేశ ప్రయోజనాల దృష్ట్యా విలీనం ఎంతటి అవసరమో వివరిస్తూ, అందుకు నిజాం నిరాకరణ వెనుక గల స్వార్థ రాజకీయాలను కూర్పారబడుతూ వ్యాసాలు ప్రచురించారు. ఈ పరిణామాలు నిజాం పాలక వర్గాలకు కంటకప్రాయం అయ్యాయి. నయానా భయానా నచ్చజెప్పి అతని కలాన్ని నియంత్రించాలని పాలకవర్గాలు శతవిధాలుగా ప్రవర్తించాయి. అతడు దారికి రాకపోవడంతో హెచ్చరికలు కూడా జారీ చేశారు. అనునిత్యం వాటిని వజ్ర సంకల్పంతో ఎదుర్కొంటూ ముందుకు దూసుకుపోతున్న షోయిబుల్లా అంటే ప్రేమాభిమానాలు కల శ్రీ బూర్గుల రామకృష్ణారావు గారు జాగ్రత్తగా ఉండవలసిందిగా ఆయనకు సలహా ఇచ్చారు. ఆ సలహాకు సమాధానంగా, సత్యాన్వేషణలో ఒక వ్యక్తి మరణిస్తే అది గర్వించదగ్గ విషయమని గాంధీజీ చెప్పారు కదా, అటువంటప్పుడు నేను ఎందుకు భయపడాలి అంటూ షోయబుల్లా ఖాన్ ప్రత్యుత్తరం ఇచ్చి బూర్గుల వారిని ఆశ్చర్యచకితుల్ని చేశారు. ప్రభువు పక్షాన వెలువడిన ఆజ్ఞలను ఎదిరిస్తూ ముందుకు సాగిపోతున్న షోయబుల్లా ఖాన్ను ఏమాత్రం నియంత్రించలేకపోవడాన్ని అవమానంగా భావించారు పాలకవర్గం వారు. ఆ విధంగా ఆగ్రహించిన పాలకవర్గాల తొత్తులు నైజాం సంస్థానానికి, రజాకారులకు వ్యతిరేకంగా పత్రికల్లో రాసేవారి అంతు చూస్తామని బహిరంగంగానే ప్రకటించారు. ఈ మేరకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు పంతొమ్మిదిన హైదరాబాదులోని జమ్రుద్ సినిమా హాల్లో జరిగిన సభలో రజాకారుల నాయకుడు ఖాసిం రజ్వీ ప్రసంగిస్తూ, ముస్లింల ఐక్యతను విచ్ఛిన్నం చేసే శక్తులు సజీవంగా ఉండటానికి వీలులేదు. భారత ప్రభుత్వం ఏజెంట్లుగా మా సమైక్యతను ధ్వంసం చేయాలన్న కీలుబొమ్మల చేతులు ఉండడానికి వీలులేదు, కాక వీలులేదు. ఆ చేతులు కిందకి దిగాలి లేదా నరికివేయబడాలి అని ప్రకటించాడు. ఆ ప్రకటనకు అనుగుణంగా కార్యాచరణ రూపుదిద్దుకుని తర్వాత రెండు రోజుల్లోనే షోయబుల్లా ఖాన్ గారి జీవితాన్ని బలి తీసుకుంది. షోయబుల్లా ఖాన్ గారు ప్రాణత్యాగం చేసి భారతీయ పత్రికా రంగానికి ఎనలేని గౌరవ ప్రతిష్టలు సమకూర్చి పెట్టారు. ఈవేళ వారి జయంతి సందర్భంగా మన తెలుగువారందరం వారికి నివాళులు అర్పిద్దాం. సెలవు. నమస్కారం.